రెండు తెలుగు రాష్ట్రాల్లో జోరు వానలు కురుస్తున్నాయి. శుక్రవారం సాయంత్రం నుంచే తెలుగు రాష్ట్రాల్లో జోరు వానలు పడుతున్నాయి. శుక్రవారం రాత్రి నుంచి భాగ్యనగరం అయితే తడిసి ముద్దయింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఈ వానలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. అయితే తెలంగాణలో పలు జిల్లాల్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చెరువులు జలాశయాలు నిండు కుండలను తలపిస్తున్నాయి. ఇక ఈ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. హైదరాబాద్లో కూడా భారీ వర్షం కురవనుంది ఈరోజు. నేటి నుంచి రెండు రోజుల పాటు పలు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు, కొన్ని చోట్ల సాధారణ వర్షాలు కురుస్తాయని చెప్పారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారిందని అంటున్నారు. ఈ ద్రోణి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో మూడు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయి. నేడు ఉత్తర తెలంగాణలో జిల్లాలోని ఆదిలాబాద్, ఇటు ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, నిర్మల్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేశారు. అలాగే నిజామాబాద్, సిరిసిల్ల, జగిత్యాల, కరీంనగర్, భూపాలపల్లి జిల్లాల్లో అతి భారీ వర్షాలకు ఛాన్స్ ఉంది. ఈ జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇక ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, వరంగల్, హనుమకొండ, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. తెలంగాణలో పరిస్థితి ఇలా ఉంది. ఏపీలో చూద్దాం. ఏపీలో కూడా జోరు వానలు కురుస్తున్నాయి. మూడు రోజులుగా ఏపీలో భారీ వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఒడిశా, ఉత్తరాంధ్ర మీదుగా ప్రయాణం చేస్తూ వాయుగుండంగా మారిందని ఏపీ వాతావరణ శాఖ చెబుతోంది. ఈ వాయుగుండం వాయువ్య దిశగా పయనించి శనివారం తెల్లవారుజామున పూరీ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. ఇక తీరం దాటిన తర్వాత వాయుగుండం క్రమంగా బలహీనపడుతుంది. ఈ నేపథ్యంలో శనివారం అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఆయా జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇక బాపట్ల, పల్నాడు, గుంటూరు, నెల్లూరు, అనంతపురం, సత్యసాయి, కర్నూలు, వైఎస్ఆర్ జిల్లా, చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయి. ఇక భారీ వర్షాల నేపథ్యంలో ఏపీలోని పలు జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో శనివారం నాడు ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్లకు, కాలేజీలకు సెలవులు ప్రకటించారు. ఏపీలో భారీ వర్షాల నేపథ్యంలో ముందస్తు జాగ్రత్త చర్యలు, అత్యవసర చర్యల కోసం మూడు ఎన్డీఆర్ఎఫ్ అలాగే ఎస్టీఆర్ఎఫ్ బృందాలను కూడా సిద్ధం చేసినట్టు అధికారులు తెలియజేశారు. జోరు వానల నేపథ్యంలో రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో వాగులు, కాలువలు పొంగిపొర్లుతున్నాయి. జనాలు అప్రమత్తంగా ఉండాలని, అలాంటి లోతట్టు ప్రాంతాల ప్రజలు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని కూడా తెలియజేస్తున్నారు.